హలో అండి, welcome back to my channel. ఏంటి ఈ స్వీట్స్ అన్నీ అనుకుంటున్నారా? మేళ అయితే జరుగుతుందండోయ్. అనుకోకుండా అయితే మేము వచ్చాము. అనుకోకుండా ఏంటి అనుకుంటున్నారా? ఒక ప్లేస్కి అయితే వెళ్ళాం. రాంగ్ రూట్కి వచ్చేసి ఈ మేళలోకి అయితే దూరిపోయామండి అనుకోకుండా. ఇంకా ఇలాంటివి చూస్తే మనం ఊరుకుంటామా? ఇంకా మొత్తం తిరిగాము. ఇంకా అలా ఒక రౌండ్ అయితే వేసాం. స్టార్టింగే స్వీట్స్తో అయితే ఫుల్ టెంప్ట్ అయిపోయాం. ఇంకాస్త అలా ముందుకైతే వచ్చాము. ఇక్కడ ఈ లైట్స్ చూసాక ఇంక ఇక్కడే అలా ఆగిపోయాము. అంత బాగున్నాయి చూడడానికైతే. ల్యాంతర్న్ లైట్స్ బాగున్నాయి కదా చూడటానికైతే. మేళ అంటే అన్ని చీప్ కాస్ట్లో వచ్చేస్తాయి అనుకుంటాం, కానీ అన్ని డబల్ రేట్లు అయితే ఉంటాయండి. 20 రూపీస్ది 40 రూపీస్ అలా ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి, హోమ్ నేమ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్, ఇంకా మన స్వీట్గా హోమ్ నేమ్స్ అలా పెట్టుకొని ఇక్కడ నేమ్స్ అయితే అలా రాపించుకొని చాలామంది చేయించుకుంటున్నారు. బాగున్నాయి కదా. ఇంకా ఇవన్నీ బట్టలే. బట్టలు మాత్రం చాలా కాస్ట్ అయితే ఉన్నాయండి, కానీ క్వాలిటీ కూడా అంత బాగున్నాయి. మొత్తం ప్యూర్ కాటన్ అన్నీ. ఇక్కడ చూడండి, వజ్రాలు వైడూర్యాలు అలా పడేసినట్లు ఎలా కనిపిస్తున్నాయో ఈ పూజ సామాన్లన్నీ. ఆ సామాన్లన్నీ ఒక్క దగ్గర చూసేసరికి ఏవో వజ్రాల్లా అన్నీ కనిపించేస్తున్నాయి. మట్టి స్వీట్స్, మట్టి కుండల్లో స్వీట్స్ చూసారు కదా, ఇవి ఒక స్పెషల్ అనమాట. చూడండి, అవి కోవలా ఏదో ఉంటుంది, మట్టి కుండల్లో ఇస్తారు. ఇక్కడ చూడండి స్పెషల్ స్వీట్స్ దోశల్లా ఉన్నాయి. అట్లు అలా వేస్తారు కదా, వాటిని అలా కోవలో పెట్టి అదొక రకం స్వీట్ అనమాట. వెరైటీగా ఉంది కదా. ఇలాంటివి నేనైతే ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం. అవి అయితే అట్లే కన్ఫర్మ్గా. ఇక్కడ చూడండి, చిన్న చిన్న విగ్రహాలు, బొమ్మలు అలా బాగున్నాయి కదా. ఇవన్నీ హ్యాండ్ మేడ్, రియల్గా వీళ్ళు చేసినవండి హ్యాండ్ మేడ్ వస్తువులు ఇవన్నీ. ఈ బొమ్మలన్నీ చాలా బాగున్నాయి అసలు. హోమ్ డెకర్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళకైతే. ఇది చూడండి, ఫుల్ లైటింగ్స్, ఇదే మెయిన్ అనమాట. చూడండి, I love Binda Nagar. ఇక్కడ అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫుల్ లైటింగ్స్ ఉన్నాయి కదా, మెరిసిపోతుంది. ఇంక ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ ఉన్నట్టుగా ఉంది, డాన్స్లు ఇవి, అందుకే వీళ్ళు రెడీ అయ్యి వెళ్తున్నారు అనమాట. ఇదిగో ఇవి చూసారు కదా, ఇవన్నీ చెక్క ఐటమ్స్, కర్రతో చేసినవి ఇవన్నీ. మధ్యలో కనిపిస్తున్నాయి కదా, మీకు ఎలా కనిపిస్తున్నాయో కానీ నాకైతే పాములు ఊదే వాళ్ళు అయితే ఉంటారు కదా, ఊదుతారు, అలా కనిపిస్తుంది. ఇక్కడ మధ్యలో ఒక రెండు చిలకలతో బాగుంది కదా, హ్యాంగింగ్ చేసుకునేది, ఇంట్లో పెట్టుకుంటే అదిరిపోతుంది కదా. ఇవన్నీ ఇంకా టెడ్డీస్, ఇంకా ఈ బాతులే ఎక్కువ ఉన్నట్టుగా ఉన్నాయి అనిపిస్తుంది. ఇవన్నీ ఇంకా లేడీస్ కార్నర్లో ఉండేవే మొత్తం క్లిప్స్ అన్నీ. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ అయితే ఫ్లవర్ వాజ్లో పెట్టుకునేవి. ఇవి దేంతో చేసినలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తున్నాయో. ఇవి ఇంకా స్వీట్ కార్న్ పైన తొక్క అయితే ఉంటుంది కదా, దాంతో చేసిందండి. అస్సలు అలా అనిపించట్లేదు కదా, ఎంత బాగున్నాయో. ఇంకా ఇవన్నీ netted cloth, variety variety flowers అయితే ఉన్నాయండి. ఇది ఇంకా చెక్క పైన చెక్కలా అనిపిస్తున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే, పట్టుకుంటే చెక్కలానే ఉంది అసలు, సేమ్ బాగున్నాయి. ఇది కూడా సేమ్ చెక్కలానే ఉంది, వెరైటీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ ఇవన్నీ. ఇంకా ఈ బ్యాగ్స్ కూడా హ్యాండ్మేడే. ఇక్కడ ఈ కప్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఈ జార్స్, టీ కప్స్ మోడల్ మోడల్గా ఉన్నాయి అసలు. ఎక్కడికి వెళ్ళానంటే ఈ చాయ్ కప్స్ అయితే పక్కాగా చూస్తాను, ఎందుకో ప్రతిదీ నాకు నచ్చేస్తుంది చాయ్ కప్స్ అయితే.
అన్నిటికంటే తక్కువ కాస్ట్ ఈ చాయ్ కప్సే అనిపించాయి. 20 రూపీస్కే వచ్చేస్తున్నాయి మనకి ఇంత మంచి మోడల్స్. ఫైనల్గా ఈ చాట్ చూడండి ఎలా డెకరేషన్ చేశారో. చాట్ తినేసి అయితే మేమైతే బయలుదేరిపోయాం. లైక్ చేసుకోండి వీడియోని.